మనుషులు ఎప్పటికప్పుడు కుళ్ళి కుతంత్రాలతో జీవించే వ్యక్తులు. ఆది అందే దేవుడు ఒక తీర్పు తీర్చాడు. ఏమని తీర్చాడండి? నరుల హృదయం కేవలము చెడ్డ తలంపులు కలిగిందంటే. ఎటువంటి చెడ్డ తలంపులు అంటే తాను బ్రతకడు, ఎదరవాడిని బ్రతకనివాడు. ఒక సామెత ఉంది, ఎలాగంటే గడ్డివాము దగ్గర ఆవును మెయినవదంట, కుక్క తిందంట. గడ్డివాము కాడ కుక్క అంటారు. అది ఏం చేస్తుంది? అది తినదు, ఆ మేసే ఆ ఆవు తినవదు. అటువంటి జనాంగం. మనుషుడు బాగుపడుతుంటే వేరొక మనుషుడికి ద్వేషం. ఒక మనుషుడు పచ్చగుంటే ఆ పచ్చటి ఆకుకు పురుగు పట్టి ఎలాగ ఆ ఆకు నాశనం చేస్తుందో, అలాగే ఒక మనిషి పచ్చగుంటే ఆ మనిషిని పాడు చేయలేని దుర్బుద్ధి కలిగిన వాడు మనిషి. ఏ ఒక్క మనిషి కూడా మంచి హృదయంతో, యథార్థమైన హృదయంతో లేడు కనుకనే దేవుడు అన్న ఆది ఎందుకు తీర్పు తీర్చాడు. ఏమన్నాడు? నరులు హృదయపు తలంపులు కేవలము చెడ్డవి, అవి మంచివి కాదు. కాబట్టి మంచి తలంపులు కలిగిన వాడెవరు? మన ప్రభు అయిన దేవుడు. ఆయన తలంపులు ఏంటి? మనము పరిశుద్ధతగా ఉండుటయే ఆయన చిత్తం. మనం బ్రతికి దేవునిని మహింపరచడమే ఆయన చిత్తం. ఆయన లోకమునకు పోయి ఆయనతో కూర్చోటమే ఆయన చిత్తం. మనం పాడైపోవాలని కోరుకున్నాడు ఆయన? కోరికలేదు. ఆయన ఎందుకు వచ్చాడు ఈ లోకానికి? మనం బాగుపడాలని, నశించిపోవుచున్న దాన్ని వెతికి రక్షించడం కోసం ఆయన ఈ లోకానికి వచ్చాడు. మంచివాడే కదా. మనం పాడు చేయడాలని వచ్చాడా? మన దగ్గర డబ్బు పట్టుకుపోవాలని వచ్చాడా? ఆస్తులు రాయించుకోవాలని వచ్చాడా? మన ప్రాణం తీసుకుపోవాలని వచ్చాడా? దేనికోసం వచ్చాడండి ఆయన? మనం నశించిపోకూడదట, మనం బ్రతకాలంట. ఎంత మంచి బుద్ధి అండి, అవునా కదండి? మనం ఏమైపోయినా పర్లే, మనం ఎలా పోయినా పర్లే, మన పొరుగు కూడా బాగుండాలని కోరుకోవటమే ప్రేమ. దేవునికి స్తోత్రం. ప్రేమకు అర్థం ఏంటండి? మనం ఏమైనా పర్లే, కానీ పొరుగువాడు బ్రతకాలి, పొరుగువాడు జీవించాలి అని అనుకోవటమే ప్రేమ. మనం బ్రతకాలి, ఎదురువాడిని బ్రతకనివ్వాలి, అదే ప్రేమ. మనం బ్రతకడం కోసం ఎదురువాడిని చంపకూడదు, ఎదురువాడిని నాశనం చేయకూడదు, ఎదురువాడి పట్ల దుర్బుద్ధి కలిగి ఉండకూడదు, ఎదురువాడిని నిత్యనాశనం పోయేటట్లుగా వాడిని శోధించకూడదు, వాడి కుటుంబాన్ని పాడు చేయకూడదు. అది ప్రేమ కాదండి, ఇది దుర్బుద్ధి. ఆ దుర్బుద్ధి ఎలా ఉంటుందంటే అండి, కేవలము చెడ్డ తలంపులు. కేవలము అన్నాడు. ఇక మనిషి అనేటువంటి వాడు మంచి తలంపులతో లేడు, అన్ని చెడ్డ తలంపులే. తెల్లారులేస్తే ఏదో ఒక చెడ్డ ఆలోచన. ఈ ఆలోచన ప్రభు బిడ్డలకు ఉండకూడదు. యేసుక్రీస్తుని పోలి నడవండి. యేసుక్రీస్తు ఏ బుద్ధితో ఉన్నాడు? ప్రేమ బుద్ధితో ఉన్నాడు, ప్రేమ కలిగి ఉన్నాడు. ఆయన అందరినీ ప్రేమించే దేవుడు. నాశనానికి పోతున్న బిడ్డలందరినీ తీసుకొచ్చి ఉన్నతమైన సింహాసనాల మీద కూర్చుండబెట్టాలని అనుకున్న దేవుడు, పరుల కోసం ప్రాణం పెట్టే మనస్సు కలిగిన వాడు. మనం ఎవరికి భయపడాలంటే మన కోసం శ్రమించి మనం బాగుపడాలి అని అనుకునేటువంటి దేవుడు ఎవరైతే ఉన్నారో, మనల్ని పోషించే దేవుడు ఎవరైతే ఉన్నారో ఆయనకు మాత్రమే మనం భయపడాలి. నిత్యరాజ్యంలోకి మనందరినీ తీసుకెళ్ళి ఉన్నతమైన సింహాసనం మీద కూర్చుండబెట్టాలని నేను తన చిత్తం నెరవేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్న దేవునికి మనం భయపడాలి. భయపడకపోయావా దేవుడు వదిలిపెట్టి వెళ్ళిపోతాడేమో, దేవుడు నిన్ను ఆదరించడమో జ్ఞాపకం చేసుకోండి. దావీదు అనే మాట నేను ఎవరికి కూడా.